అని మనం అంటున్నాం కదా, జీవాత్మ ఏదైతే ఉందో, మన మనసు ఏదైతే ఉందో చనిపోకుండా జన్మలు తీసుకుంటుంది కదా గురువుగారు. అసలు జీవాత్మ అనేది అసలు దీనికి అస్తిత్వం ఉన్నట్ట లేనట్ట? మరి ఒకవేళ అస్తిత్వం లేకపోతే మరి జన్మలు ఎలా తీసుకుంటుంది అన్నది నాకు ఒక్క క్లారిటీ ఇప్పటి వరకు అన్నిటికీ క్లారిటీ దొరికింది కానీ ఇది ఒకటి క్లారిటీ దొరకలే నాకు.
జీవాత్మ పరమాత్మ అని రెండు ఆత్మలు ఉండవు, ఉన్నది ఒకటే ఆత్మ.
మరి మనకు విడిగా మనకు మనసు అనేది ఇప్పుడు మన అది కాదు గురుగారు,
చెప్తాను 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 నేను నేను అనే అనుభవం ఉంది కదా, అదే అదే అక్కడ మాట్లాడుకుందాం.
ఉన్నది గురుగారు.
నే నేను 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 ఉన్నాను అనే అనుభవం ఉంది కదండి. మామూలుగా నేను ఉన్నాను అనే అనుభవం ఉంటుంది కదా,
అవును గురుగారు, అవును
ఆ నేనున్నాననే అనుభవమే నేను వ్యక్తిగా ఉన్నాను అనుకున్నప్పుడు జీవాత్మ అవుతుంది. వ్యక్తితో సహా సకలము చూడబడేవాడుగా ఉన్నాను అనుకున్నప్పుడు మీరు సాక్షి అవుతారు, అదే ఆత్మ అవుతుంది.
గురుగారు గురుగారు
మీరు వ్యక్తిగా శ్రీనివాసుగా ఉన్నప్పుడు మీకే జీవాత్మ అని పేరు.
గురుగారు
శ్రీనివాసును కూడా చూచేవారుగా అంటే సాక్షిగా మీరుంటే మీరు ఆత్మస్వరూపమే.
గురువుగారు
మీ మూలం ఏదైతే ఉన్నదో అది స్వానుభవంగా ఉంటుంది, పరమాత్మ అనే తత్వము.
గురువుగారు
మీరు ఈ వైపుకి వచ్చేసి మీచే చూడబడే వ్యక్తిని మాత్రమే నేను అనుకున్నప్పుడు మీరే జీవాత్మ అయిపోతున్నారు. జీవంతో కనెక్ట్ పెట్టుకుని ఉన్నారు కాబట్టి.
గురుగారు గురుగారు
జీవం అంటే శ్వాస ప్రాణం ఉండాలి కదా.
అవును గురుగారు
ప్రాణం వచ్చిన తర్వాత వచ్చిన వారిగా ఉన్నప్పుడు మీకు జీవాత్మ అని పేరు.
గురుగారు
ప్రాణాన్ని తెలుసుకునేవారిగా, ప్రాణంతో సహా సకలము తెలియబడుతుందని గుర్తించి తెలుసుకునేవారుగా ఉంటే మీరే ఆత్మస్వరూపం.
గురుగారు
కాబట్టి జీవాత్మ పరమాత్మ అని రెండు వేరువేరుగా చెబుతున్నప్పటికీ వేరువేరుగా లేవు.
గురుగారు
ఎట్లా లేవంటే సముద్రం నుండి పుట్టినటువంటి కెరటము సముద్రంలో భాగంగానే కదా ఉంది.
అవును గురుగారు
సముద్రాన్ని విడిచి కెరటానికి ఎట్లాగైతే ఉనికి లేదో,
గురుగారు
ఆత్మ లేక బ్రహ్మము పరమాత్మని విడిచి జీవుడు కూడా అట్లా ఉనికి ఉండదండి.
గురుగారు
కాబట్టి మిమ్మల్ని మీరు జీవుడు అనుకుని జీవుడు అయిపోయారు. అంటే జీవ జీవత్వం అనేది తత్కాలంలో ఏర్పడుతుంది.
అవును గురుగారు,
మీరు మీచే చూడబడే సృష్టి, ఆ సృష్టిలో భాగము శ్రీనివాసుతో సహా సకలముని.
అవును అవును గురువుగారు,
శ్రీనివాసు కూడా చూడబడుతున్నప్పటికీ చూడబడేదాంతో మమేకమయ్యి ఇది మాత్రమే నేనని మిమ్మల్ని మీరు వ్యక్తిగా చూసుకున్నారు కాబట్టి మీరు జీవాత్మ అయిపోయారు. కానీ
అవును గురువుగారు,
వాత్మానికి వాస్తవానికి మీరు ఆత్మస్వరూపమే, పరమాత్మ స్వరూపమే.
అవును గురువుగారు
పరమాత్మ కంటే భిన్నంగా జీవాత్మకు అసలు ఉనికే లేదు.
గురువుగారు.
అదండి.
అయితే ఇందులో నా నా పాయింట్ ఆఫ్ క్వశ్చన్ మీరు కొంచెం క్యాచ్ చేయలేకపోతున్నారు గురు. ఇప్పుడు శ్రీనివాసు అనే జీవాత్మే ఉన్నాడు అనుకో, శరీరంతో తాదాప్యం చెందిన గురువు గారు, ఓకే.
ఎవరు చెందారు?
శ్రీ నేనే చెందిన నేనే చెందిన శ్రీనివాస చెందాడు శరీరంతో,
అదే కదా. ఆ నేనంటే నేనంటే శ్రీనివాస్ అని కాదు, నేను ఆ ఒక ఒక్క నిమిషం, నేను డాష్ శ్రీనివాస్ ఇద్దరండి.
కానీ నేనంటే మళ్ళీ శుద్ధ చైతన్యం.
అవును గురుగారు, అవును అవును
నేను అనే అనుభవంగా ఉన్నప్పుడు మీరు ఆత్మస్వరూపమే. నేను శ్రీనివాసుని అనుకున్నప్పుడు మాత్రమే మీరు జీవాత్మ అవుతున్నారు తత్కాలంలో.
అవును. గురుగారు నా క్వశ్చన్ అర్థం చేసుకోవట్లేదు. నాకు కొంచెం అంటే కొంచెం ఇక్కడే కనిపిస్తుంది. ఇప్పుడు శ్రీనివాసే అనుకో, ఇంకో పది మంది డిఫరెంట్ పేర్లతో.
చెప్పండి.
అయితే ఇండివిజువల్గా ఇప్పుడు శ్రీనివాస్ అనేది శరీరం పడిపోతే శ్రీనివాస్ మళ్ళీ శుద్ధ చైతన్యంలో కలిసిపోయిండు. మరి శ్రీనివాస్ అనే ఇండివిజువల్ ఏ మనసును మనం అనుకుంటున్నామో, ఏ తొడుగుతోటైతే మనం తాదాప్యం చెంది అనుకుంటున్నామో, ఈ శ్రీనివాస్ ఎనభై నాలుగు లక్షలు జన్మలు తీసుకున్న తర్వాత మానవ జన్మ వచ్చిందని మనం ఏ విధంగా చెప్పుకుంటున్నామో, ఈ శ్రీనివాసు కిందికి మీదికి విషచక్రంలో తిరుగుతూనే ఉన్నారు కదా గురుగారు.
అవును.
ఈ శ్రీనివాస్ అనేది మళ్ళీ ఇండివిజువల్గా ఎలా అయిపోయి అంటే జన్మలు ఎలా తీసుకుంటున్నదని ఇప్పుడు శుద్ధ చైతన్యంలో కలిస్తే ఇంకా జన్మ ఉండొద్దు కదా.
ఇవన్నీ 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 ఎవరో చెప్పబడినటువంటి మాటల్ని పట్టుకుని మనస్సు గుర్తించి ఆ మనస్సుగా ఉండి మీరు మాట్లాడుతున్నారు కాబట్టి నిజమనిపిస్తుంది మీకు.
మరి శ్రీనివాస్కి కర్మ కానీ. అవును అవును
మీరు వచ్చిన తర్వాత వచ్చిన వారు చెప్పబడిన మాటలు చెప్పుడు మాటలు అన్నారు. అంటే కనిన వల్ల మరి కలవరింతలే కాసి పెట్టరని కలవరింతలో పలవరింతలో అంటారు గురువుగారు. కాబట్టి ఎవరో చెప్పబడిన మాటలకే మీరు ప్రాధాన్యత ఇస్తున్నారు కానీ మీ స్వానుభవానికి మీరు ప్రాధాన్యత ఇవ్వడం లేదు.
అవును గురువు గారు.
ఇస్తే గాఢ నిద్రలో శ్రీనివాస్ లేడు కదా, ఇప్పుడు జన్మలు ఎక్కడి నుంచి వచ్చాయి?
గురుగారు అవును గురువుగారు. అయితే అది కాదు గురుగారు, కొంచెం అంటే మీరు నా పాయింట్ అంటే నా నా డౌట్ని పట్టలేకపోతున్నారు. విషయం ఏంటంటే
మీ డౌట్ అంటే ఎవరో చెప్పినటువంటి మాటల్ని దృష్టిలో పెట్టుకుని అడుగుతున్నారు. అది మనోగత కదా, మనసు యొక్క గతం తాలూకు మాటలన్నింటినీ కూడబెట్టుకుని అది నిజమనుకుని మాట్లాడుతున్నారు ఇప్పుడు మీరు.
అది నిజం అనుకోవడంతో పాటు ఎంతో కొంత శాస్త్రం కర్మ సిద్ధాంతం అనేది చెప్తూ ఉంటే శ్రీనివాస్ అనేవాడు అంటే మనసు రూపంలో చనిపోకుండా ఉండి మళ్ళీ మళ్ళీ శరీరాలు ధరి.
అదే శ్రీనివా కర్మ సిద్ధాంతం అనేది శ్రీనివాస్ వచ్చిన తర్వాత కదా స్టార్ట్ అయిందని.
అవును గురువు గారు, అవును.
శ్రీనివాస్ లేకపోతే కర్మ సిద్ధాంతం ఎక్కడ ఉంటుంది? ఎవరిని ఆశ్రయించుకుని ఉంటుంది?
మరి మరి కర్మ సిద్ధాంతం ప్రకారం ఏది ఇది కూడా ఒక శాస్త్రం అని.
అదే అదే ఎవరో ఏదో సిద్ధాంతాన్ని పెట్టారు, చెప్పారు, ఆ సిద్ధాంతాన్ని పట్టుకుని నిలబడుతున్నాం మనం. అప్పుడు అది నిజమైపోయి కూర్చుంటుంది. ఆ నిజమనేది మీరు అంగీకరిస్తే ఉంటుంది నిజం. మీరు అంగీకరించకపోతే శ్రీనివాస్కే ఉనికి లేదు.
గురు
శ్రీనివాస్కే ఉనికి లేనప్పుడు శ్రీనివాస్ వచ్చిన తర్వాత వచ్చినటువంటి ప్రపంచానికి ఉనికి ఎక్కడి నుంచి వస్తుంది?
మరి అవును
ఆ కర్మలు ఎక్కడి నుంచి వస్తాయి?
అవును గురుగారు. కానీ గురుగారు ఒక్క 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 చిన్న క్లారిటీని ఎందులో నేను ఈ ఒక్కదానికి నాకు క్లారిటీ దొరుకుతుంది. అది ఎలా అంటే నేను ఒక విషయం, శ్రీనివాసు పామ పరమ నీచ నికృష్టుడు దాడి దోపిడి ఎవడో అనుకో, ఓకే, వీడు చేసిన కర్మలకు మరి పరమాత్మ అంటే కామన్గా నువ్వు అవి ఆ తప్పులు చేస్తున్నావు కాబట్టి చే చేస్తున్నావు అంటే నిజంగా చేస్తలేవు, చేస్తున్నట్టుగా అనిపిస్తుంది కనిపిస్తుంది, చేసినా చేయకపోయినా కూడా. మరి ఎదురుంగున్న ఇంకొక ఆత్మ ఇంకొక శరీరానికి దేనికో చేసిన ఓ తప్పులో ఏదో దోపిడో దొంగతనాలో ఏదో అనుకోండి ఒక ఐడియాకి, మరి వీడికి శిక్ష అనేది పరమాత్మ ఏ విధంగా ఇస్తుంది? అదే కర్మ సిద్ధాంతం కదా. ఈ జీవుడు జన్మలు తీసి కిందికి మీదికి తిరుగుతుండు, కుక్క పిల్లి ఏదో జన్మలు తీసుకుంటుండు అని అనిపిస్తుంది నాకు కొంచెము. కానీ దీనికి కొంచెం క్లారిటీ నాకు అర్థం కాదు. అంటే ఈ జీవుడు ఏ విధంగా మళ్ళీ స్వతంత్రంగా అంటే శరీరం ఇప్పుడు శరీరాలు మారుతుండు అన్నది నాకు అర్థం కాదు. అదొక్కటి క్లారిటీ రాదు నాకు గురుగారు.
ఇప్పుడు నిన్న స్వప్నం కన్నారు. ఆ స్వప్నంలో శ్రీనివాస్ ఏదో కొందరితో మాట్లాడారు, ఏదో వ్యవహరించారు. మళ్ళీ మేల్కొన్న తర్వాత స్వప్నం ఒట్టిదా నిజమని చెప్తున్నారా? నిన్న కన్న స్వప్నం గురించి.
స్వప్నం ఒకటిదే, స్వప్నం ఒకటిదే గురుగారు.
అంతకు మొన్న స్వప్నంలో కన్నారు. మొన్న శరీరాన్ని ధరించి ఎవరితోటో కొంతమందితో మాట్లాడారు, సంపాదించారు. మేల్కొన్న తర్వాత అది స్వప్నం అని గుర్తించి అది స్వప్నం అన్నారు.
అది కూడా స్వప్నమే గురుగారు, అది కూడా.
మొన్న స్వప్నము, నిన్న స్వప్నము, అటి మొన్న స్వప్నాన్ని కలిపి ఈరోజు చెప్పుకున్నట్లుగా మీరు కనే స్వప్నంలో విషయాలన్నింటినీ కలిపి మీరు జన్మ పరంపరలుగా చూసుకుంటున్నారండి.
అవును గురుగారు. అంటే గురుగారు ఒక్క పాయింట్, ఇప్పుడు మరి ఎవడో ఏదో దరిద్రం చేస్తే మరి వానికి అంటే ఏదో చేస్తున్నట్టుగా అనిపిస్తున్న
అదన్నీ మీరు వచ్చిన తర్వాత మీ మీ స్వప్నంలో ఉన్నాయి ఈ దరిద్రాలన్నీ. మీరు ఉండాలి. ఏ దరిద్రం ఉండాలన్నా మీరు ఉండాలి. మీరు లేకపోతే ఏ దరిద్రము ఉండదు.
కరెక్ట్ చెప్పారు, కరెక్ట్ చెప్పారు గురుగారు. నాకు మీరు చెప్పే పాయింట్ అర్థమైంది. కానీ మరి వీరికి అంటే ఇప్పుడు ఇది తాత్కాలిక సత్యం అనుకుంటా.
వీడికంటే మీరు మీ స్వరూప స్ఫురణలో కాకుండా మీరు వచ్చిన తర్వాత వచ్చిన శ్రీనివాసుని పట్టుకుని కదా ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు.
అవును, శ్రీనివాస్ అనే తాదాప్యం. అవును అవును,
అంటే ఇప్పుడు కూడా మీరు మీరు వచ్చిన తర్వాత వచ్చిన దానికే ప్రాధాన్యత ఇస్తున్నారు కానీ మీకు ఇవ్వడం లేదు. మీకు మీరే ప్రాధాన్యత ఇవ్వకపోతే ఈ సృష్టిలో ఎవరిస్తారండి మీకు ప్రాధాన్యత? వాళ్ళు చెప్పిన మాటలు మీరు నమ్మాలి.
అది కాదు గురుగారు, ఇప్పుడు తాత్కాలిక సత్యమైన
కాదండి, మీరు గాఢ నిద్రలో మీరు ఉన్నారా లేదా అనేదానికి మీ దగ్గర ఏముంది సమాధానము?
ఉన్నాను,
ఆ ఉన్నాను అనేది మీ స్వరూప లక్షణమా లేకపోతే ఎవరో చెప్తే ఉన్నాను అనుకుంటున్నారా?
స్వరూప లక్షణమే నాది నాకే తెలుస్తుంది.
ఆ ఆ స్వరూపము మారిపోలేదు కదా మేలుకున్న తర్వాత. గాఢ నిద్రలో మీరు ఏమన్నా మారిపోయారా?
ఎప్పుడు మారలే, ఎప్పుడు ఎప్పుడు మారలే, మారలేదు.
ఆ నేనున్నాననే అనుభవంగా ఉండి శ్రీనివాసుని చూడండి.
ఓకే, అది
శ్రీనివాసు కర్మలు శ్రీనివాసు కర్మలు లేకపోతే వాటి వాటి నికృష్టము లేక లేకపోతే సలక్ష సకృష్టము ఏదో ఒకటి అనుకుందాం. అవన్నీ మీరు వచ్చిన తర్వాత వచ్చేది శ్రీనివాసుకి ఉనికి వచ్చింది, శ్రీనివాసు కర్మలకు ఉనికి వచ్చింది.
ఓకే,
కానీ మీరే లేకపోతే అది ఉండదు కదా.
అవును గురుగారు, అవునవును
మీరు సత్యము, మీ చేత చూడబడేది తాత్కాలిక సత్యము. ఆ తాత్కాలిక సత్యములో శ్రీనివాసు కూడా ఒకరు అని గుర్తిస్తే మీకు ఆ ప్రశ్నే ఉదయించదు కదా అంటున్నాము.
అవును గురుగారు, అవును. ఓకే, తిరిగి నాకు అది కాదు గురుగారు, ఇప్పటికే మీరు చెప్పేది చాలా క్లారిటీ ఉంది కానీ ఒక్క చిన్న డౌట్ ఏమంటే
కానీ మీరు దాన్ని ఒప్పుకో మీరు మీరు ఒప్పుకుంటున్నారే కానీ ఆ సైట్లో ఉండి మాట్లాడకుండా శ్రీనివాసు వైపుకి వచ్చి మాట్లాడుతున్నారు.
అంటే నేను అటు ఇటు అటు ఇటు మారుతుంది గురుగారు ఎనీ టైం. మీరు చెప్పిన నాకు ఒక రెండు రోజులలోనే నాకు వచ్చేసి ఎంత క్లారిటీ వచ్చిందని అంటే నేను అటువైపు ఉండగలుగుతున్నా, అంటే ఆత్మవైపు ఉండగలుగుతున్నా, సాక్షిగా ఉండగలుగుతున్నా, శ్రీనివాస్తో తాదాత్మ్యం కూడా ఉండగలుగుతున్నా.
అవును. అప్పుడు అప్పుడు మీరేం చేయాలంటే స్వానుభవంలో నేనున్నాననే అనుభవంగా ఉండాలి, వ్యవహారంలో శ్రీనివాసుకు ఉంటే పోయే, అప్పుడు కూడా సమస్య లేదు.
అవును అవును గురుగారు, ఆ గుర్తు కూడా ఉంటుంది గురుగారు, ఆ గుర్తు కూడా ఉంటుంది.
శ్రీనివాసుగా ఉండడం అనేది వ్యవహారం కొరకు మాత్రమే ఉన్నాననే ఉండాలి. స్వానుభవంలో నేను ఉన్నాననే అనుభవం మీకు ఉండనే ఉంది కదా, అదే మీరు కదా.
అవును గురు, నేను అనేది
ఆ నేనుకి బంధమోక్షాలు లేవు.
గురుగారు నేను అనేది చిన్న పాయింట్ అంటే నాకు డౌట్, ఈ డౌట్ ఒక్కటి క్లారిటీ అన్నీ అయినాయి ఆధ్యాత్మికంగా మీరు.
డౌట్ మీది కాదు, మీకు వచ్చిన మీరు వచ్చిన తర్వాత వచ్చిన వారి డౌట్లు మీ డౌట్లుగా మీరు స్వీకరిస్తున్నారు.
అవును కరెక్టే కరెక్టే, అది కరెక్టే. నేను వచ్చిన తర్వాతనే శ్రీనివాస్ డౌట్.
డౌట్ నిజంగా మీకు లేదు. ఆహా, మీకు లేదు, మీకు డౌట్ లేదు. మీరు వచ్చిన తర్వాత వచ్చిన వారి డౌట్లన్నీ మీ డౌట్లుగా తీసుకుంటున్నారు.
అవును కరెక్టే. కానీ పిరిపి ఇప్పుడు ఏమనిపిస్తుంది గురుగారు అంటే ఇప్పుడు ఇప్పుడు నిజమే ఇది తాత్కాలిక సత్యమైనా, నేను ఇంట్లో కూర్చున్నా, ఎదురుగా భార్య ఉంది ఇక్కడ, మళ్ళీ నేను నేచర్ కూర్చున్నా, నేను ఆధ్యాత్మికంలో చాలా అంటే పూర్తిగా దుఃఖిలేస్తున్నాను. మీరు నేను నేను మాట వరుసకి ఏదో ఉదాహరణ చెప్తాను, నేను నేచర్ నికృష్టుంది కాదు, ఆధ్యాత్మికంలో బ్రాహ్మణుల కంటే ఎక్కువ మళ్ళీ మీరు ఏమో లేవు పోయి ఎక్కడ దారి దోపిడీతో మాట్లాడుతున్నాను అనుకుంటున్నారేమో, కాదు ఉదాహరణకు చెప్పిన నేను
కాదు కాదు కాదు, లేదు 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 లేదు, మీరేమైనా మీరు అదేది కాదు కదా, అలా ఎందుకు అనుకుంటాము?
నేను ఉదాహరణకు చెప్తే మళ్ళీ మీరు గిట్ట మీరు నిజంగానే నీచ నికృష్టుడా అనుకునేవి కాదు కాదు కాదు. నేను మేము అల్లవెల్లి గడవ కూడా మేము ఆధ్యాత్మికంగా చాలా నిష్టగా ఉన్నోళ్ళము.
కాదు కాదు, మీరు నీచుడు కాదు, నికృష్టుడు కాదు. మీరు ఇదేది కాదు, కానీ వీటినన్నిటినీ చూచేవారే మీరని స్పష్టంగా తెలుస్తుంది. మీరు ఏ పేరు పెట్టుకున్నా అది మీరు కాదనే విషయం స్పష్టంగా తెలుస్తున్నప్పుడు.
గురుగారు ఒక పాయింట్ ఒక పాయింట్ నా పాయింట్ కొంచెం క్లారిటీ. ఇప్పుడు తాత్కాలిక సత్యం అయినా కూడా ఇప్పుడు నాకు ఇక్కడ ఒక భార్య ఉంది, ఇక్కడ ఒక బిడ్డ ఉంది, నేను ఇంట్లో ఉన్నా, తాత్కాలిక సత్యం వల్ల కలలో అయినా కూడా మిథ్యా కలలో అయినా కూడా మిథ్యా నేనే చేస్తున్నా కూడా వచ్చేసి హలో
వింటున్నానండి.
ఈ మిథ్యా కళలో మిథ్యా అనే శ్రీనివాస్ చేస్తున్నా కూడా అదంత కొడుకు చేస్తున్నా కూడా విషయం వచ్చేసి అంటే క్లారిటీ తాత్కాలికమైనా కూడా ఒకటి ఏదో ఒక దరిద్రం చేసినప్పుడు మరి వారి పరమాత్మ అనేది వాడికి ఎలాంటి ఏది అంటే ఇది ఉట్టి కళలో భాగమేనా మరి అసలు వాడికి ఎలాంటి అంటే ఇప్పుడు నిజంగానైతే మనకు అనిపిస్తుంది కనిపిస్తుంది కదా, వాడేదో చేసిండు, అత్యో చేసిండు, దారి దోపిడీ చేసిండు, ఇంకేదో చేసిండు కదా. మరి ఇది వచ్చేసి దీనికి అంటే దీనికి మళ్ళీ పరిష్కారం ఆ జీవుడికి ఏమన్నా భగవంతుడు ఇస్తున్నట్ట లేదా అన్న చిన్న ఒక కన్ఫ్యూజన్, ఇక్కడ చిన్న కన్ఫ్యూజన్ ఇది.
కలలో చేసినటువంటి కార్యాలకి కలలో శ్రీనివాస్ అనుభవించే తీరాలి, వేరే మార్గమే లేదు. కలలోనే అనుభవిస్తాడు.
అంటే అంటే మనము ఇప్పుడు మనం ఏంటంటే గురూజీ
కలలో కలలో శ్రీనివాసు చేసిన కార్యకలాపములన్నిటికీ కలలో శ్రీనివాసే అనుభవించాలండి. ఎందుకంటే కలలో ఒక మామిడి మొక్క వేశారు, అది పెరిగి పెద్దదే వృక్షం వేసింది.
గురుగారు
ఆ పదాన్ని అనుభవించేది కలలో శ్రీనివాసే కదా.
ఈ ఈ క్లారిటీ ఈ క్లారిటీ కావాలి గురుగారు, ఈ క్లారిటీ కావాలి.
కలలో శ్రీనివాసే అనుభవించాలి. కలలో శ్రీనివాసు చేసినటువంటి కర్మ ఫలముల యొక్క అనుభవాన్ని కలలో శ్రీనివాసే అనుభవిస్తాడు.
అంటే మరి కరెక్ట్ చెప్పారు. అయితే ఇక్కడ నాకేమైనా అయితే ఇప్పుడు కలలో శ్రీనివాసుకి ఎలాంటి అస్తిత్వం లేదు. నేను వచ్చిన తర్వాత శ్రీనివాస్ అనే తొడుగు తలిగించి మనసు అనేది ఏర్పడ్డ తర్వాత ఇవన్నీ చేస్తుండు గురుగారు.
అది మీరు సిద్ధాంతపరంగా కాకుండా స్వానుభవంగా గుర్తిస్తే ఆ కర్మలకి కూడా అస్తిత్వం ఉండదు.
అవును కరెక్ట్ చెప్పారు, కరెక్ట్. అంటే మనం ఎదిగిన తర్వాత కానీ కానీ ఎదిగని జోలి అయితే ఇప్పుడు ఎక్కడో అక్కడ శ్రీనివాసు అనే జీవాత్మ ఇండివిజువల్గా ఉంటేనే కదా మళ్ళీ ఆ కర్మ కలలో అయినా కూడా శ్రీనివాసు మళ్ళీ జన్మ తీసుకొని దా అప్పు తీర్చుకుంటుంది.
అదే అది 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 మీరు మీరు మీ అస్తిత్వమే కదా శ్రీనివాస అస్తిత్వంగా ఉంది. మీ నీడండి శ్రీనివాస్ అనేది మీకు జిరాక్స్.
గదే అనేది నేను ఏంటంటే శ్రీనివాస్ అనేది మళ్ళీ ఏ విధంగా ఇండివిజువల్, ఇప్పుడు ఆత్మ అన్నది ఈ
అసలు ఇండివిజువల్గా లేదు, ఇండివిజువల్గా ఉంది అనుకుంటున్నారు కాబట్టి ఇండివిజువల్గా ఉంది.
ఇండివిజువల్గా లేనట్టయితే మళ్ళీ శ్రీనివాస్ కర్మ తీర్చుకోవడం కోసం మిథ్యాకళలో ఒక శ్రీనివాస్గా మళ్ళీ పుట్టి మళ్ళీ అదైతే బాకీ అయితే తీరవాల్సి వస్తుంది కదా గురుగారు. నేను అనేది
ఇది మీరే కదా కళని కనేది మీరే కాబట్టి ఆ కళలో కంటిన్యూటీ అనమాట. ఇది నిన్నటి కళకి ఈ రోజు కళకి సంబంధం ఉంది కదా. అంటే నిన్నటి జీవన అనుభవానికి ఈ రోజు జీవన అనుభవానికి సంబంధం ఉంది కదా.
correct correct correct
నిన్న మీ భార్య ఈ రోజు నిద్రపోయి లేచిన తర్వాత మారిపోలేదు కదా. మీ భార్య, పిల్లలు, ఇల్లు, వాకలి, సంసారం ఇదేది మారిపోవడం లేదు కదా.
same same same
అదే కదా అనుభవిస్తున్నారు మీరు. అలా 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 మీచే చూడబడే దాంట్లో కంటిన్యూ ఉంటుంది.
same గురువుగారు.
ఆ చూడబడే వాటిలో ఆ చూడబడే దాంట్లో ఉన్న కంటిన్యూటీని చెరపగలిగితే మీరు శుద్ధ సత్వమైనటువంటి ఆత్మస్వరూపంగా ఉంటారు.
అవును గురుగారు, జీవితం వల్ల కంటిన్యూ.
చెరపకపోతే ఆ కంటిన్యూ నడుస్తూ ఉంటుంది. దానికే జన్మ పరంపర పేరు.
గురుగారు గురుగారు నాకు ఒక విషయం మీకు నేను గురుగారు నాకు ఒక విషయం అర్థం కాదు, మరి ఇది ఎన్ని జన్మల సుకృతం అని నాకు అర్థం కాదు. వేరే వాళ్లకు మీ వీడియో అర్థం చేసుకోవాలన్నా, మీ వీడియోతో ఏకీభవించాలన్నా, అది బుర్రకెక్కాలన్నా, వాళ్లకు ఈ క్లారిటీ రావాలన్నా కూడా ఓ నెల, రెండు నెలలు, ఆరు నెలలు ఎంతో పడుతుంది. నాకు హార్డ్లీ వచ్చేసి నాకేందో తెలియదు, మా అంటే మీ వీడియోలు ఒక రెండు మూడు రోజులలోనే అర్థమైనాయి. అర్థమయ్యి నాకు వచ్చేసి మీరు చెప్పిన రెండు మూడు వీడియోలు అర్థమయ్యి ఒక వారం రోజులలోనే నాకంటే అన్ని అనుభూతులు శురువు అయిపోయినాయి. అంటే ఇక్కడ ఉండగలుగుతున్నా, అక్కడ ఉండగలుగుతున్నా. ఇప్పుడు నేనుతో ఉన్నప్పుడు నేను ఇక్కడ ఉన్నా కూడా పగటిపూట ఇక్కడ ఉన్నా కూడా భార్య పిల్లలు ఉన్నట్టు కూడా అంటే అప్పటికప్పుడు మర్చిపోయినట్టు అనిపిస్తుంది, క్లారిటీ ఉండదు. మళ్ళీ ఇక్కడ ఉన్నది అక్కడ ఉన్నది అక్కడ కొంచెం కన్ఫ్యూజన్ వచ్చినట్టు అనిపిస్తుంటుంది. కానీ అంత క్లారిటీ వచ్చింది గురువుగారు, అది ఏందో అర్థం కాదేది.
ఆ కన్ ఆ కన్ఫ్యూ ఆ కన్ఫ్యూజన్ అనేది శ్రీనివాస్కి వచ్చిందే కానీ సాక్షిగా ఉన్న మీకు కాదు. మీకు ఏ కన్ఫ్యూజన్ ఉండదు సాక్షి స్థానంలో ఉంటే.
అవును కరెక్టే గురువు, అవును గురుగారు, అవును గురుగారు.
సాక్ష్యము వైపు వచ్చినప్పుడు కన్ఫ్యూజ్ వచ్చినట్లు ఉంటుంది. ఆ కన్ఫ్యూజ్ ఈ వైపుకి వస్తే ఉంటుందండి.
ఇంకో గురుగారు మీరు చెప్పిన వీడియోలల్లో మీరు అంటున్నట్టుగా నాకు ఒకే ఒక్క వర్డ్ అర్థమైతేనే మొత్తం అంటే ఇంకా మొత్తం అర్థం అవడం సురువైంది ఫస్ట్లో. అది ఏంటంటే ఇప్పుడు మీకు మీరు ఒక ఎడ అడుగు ఎడంగా ఉంటే సకలానికి ఎడంగా ఉన్నట్టే అని అన్న ఒక్క మాట అర్థమయ్యి, తర్వాత ఏదైతే ఉందో హలో
వింటున్నా.
ఆ ఒక్క ఓడు అర్థమై ఇంకొకటి ఏది, అది ఈ చూసేవాణ్ణి చూడు లేకపోతే నిన్ను నువ్వు చూసుకో అన్న ఈ ఒక్క ఓడు నాకు ఫస్ట్ బుర్రకెక్కింది. ఆ ఒక్క ఓడు అర్థమైతే మిగతాది మొత్తం అర్థమైపోయింది గురువు గారు, నాకేం అర్థం కాలేదు మొత్తం.
అంతే కదా!
అంటే ఇక కంటిన్యూగా అర్థమవడం శురువైంది.
అంతే. ఉన్నదంతా అర్థం అవ్వాల్సిన అవసరం లేదు. ఆ ఒక్కటే అర్థమైతే సరిపోతుందండి.
ఆ ఒక్కటి అర్థమైతే నాకు ఇంత అర్థమైంది, మా భార్యకు అర్థమైతేట్టు చేయగలుగుతున్నాను, మీ మా భార్యకు అర్థమైతేట్టు చెప్పగలుగుతున్నా గురువు గారు.
<laughs> ఓకే.
గురువు మేము నే ఏ రోజు వెళ్ళమంటారు గురువు గారు? ఏ రోజైనా ఓకేనా? వారం వల్ల ఈ రోజు ఆ రోజు?
ఎప్పుడైనా వెళ్ళొచ్చు. మీకు ఆ నంబర్ పెడతాను. కాంటాక్ట్ చేసుకొని వెళ్ళండి సరిపోతుంది.
సంతోషం. నాకైతే ఎంత అనిపిస్తుంది అంటే మీ వీడియోలు ఎంత బాగా అర్థమవుతాయి అంటే ఒక్క చిన్న చిన్న పాయింట్ కూడా నాకు అర్థమైపోతుంది. ఒక్క ఆ ఒక్క ఓడు అర్థమయ్యేది నీకు ఏడంగా ఒక సకలు ఉంటే ఏం లేదు, శ్రీనివాసుని వేరు చేసి చూసుకోవడమే.
హ్మ్.
అది ఒక మూడు రోజులు చూస్తే నాకు వెనకాల ఉన్నది ముందర ఉన్నది జరిగేది ఏది గుర్తుండదు అప్పటికప్పుడు.
అంతే.
మళ్ళీ శ్రీనివాస్ పాత్రలోకి వస్తే కానీ గుర్తుంటుంది కానీ లేకపోతే ఏం జరుగుతుందో అర్థం కాదు, అస్పష్టం అస్పష్టంగా అయిపోతుంది అప్పటికప్పుడే.
<chuckles> అంతే. అంతే గదా! అంతే గదండీ!
మళ్ళీ నేను మారింది కూడా నాకు తెలుస్తుంటుంది, శ్రీనివాసులో ఉన్నానా నేనులో నిజమైన నేనులో ఉన్నానా శ్రీనివాస్ మిథ్యా నేను, నాకు అర్థమైపోతుంటుంది ఆల్రెడీ ఆ విషయం కూడా
అవును. ఓకే. ఓకే.
గురుగారు. అయితే అదే అయితే నేను మూడు రోజులు ఆయా ఎత్తుకుతున్నా, ఎట్లా శ్రీకాళహస్తిలో అడ్రస్ తెలియదు, ఎలా పోవాలి ఏంది, అయితే అడ్రస్ ఎక్కడ. అయితే మనకు వచ్చేసి కాళహస్తి మెయిన్ టెంపుల్ ఏదైతే ఉందో శివ టెంపులే కదా గురుగారు, కాళహస్తిలో ఉన్న టెంపుల్, ఆ శివ టెంపుల్
అవును. అవునవును. మెయిన్ టెంపుల్ దగ్గరికెళ్ళి అదే నేను అడ్రెస్ పెడతాను. ఏ ఆటోని అడిగినా తీసుకెళ్ళి అక్కడ దిగబెట్టేస్తారు మిమ్మల్ని.
గురుగారు.
ఆల్రెడీ ఆహ్, వెళ్ళే ముందు ఓసారి వారు టికెట్ చేసుకునే ముందు వారిని బుక్ చేసి అడగండి. మీరేమన్నా ఒక రోజు ఉండాలనుకుంటున్నారా? వెంటనే ఎళ్ళొచ్చేస్తారా?
ఇంకెళ్ళేసి వద్దామని ఇప్పుడు ఆ గురువు గురువు గారిని దర్శనం చే మీకు ఒక విషయం చెప్పమంటారా?
ఆ! అలాగైతే అవసరం లేదు. ఆ! అడ్రెస్ బట్టి అలా అయితే మీరు అడ్రెస్ డైరెక్ట్‌గా ఎళ్ళొచ్చు.
గురువు గారు దర్శ
తొమ్మిది గంటలకి ఎప్పుడైనా వెళ్ళొచ్చండి. హ్మ్.
నాకు మెయిన్ టార్గెట్ వచ్చేసి గురువు గారిని దర్శనం చేసుకోవడమే నిజమైన నిజమైన బ్రహ్మాన్ని దర్శనం చేసుకునే అనే టార్గెట్ తోటి పోతున్నా.
హ్మ్.